Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 24వ భాగం. ఇక రిషి కాల్ కట్ చేశాక ఇంకా ఇంట్లోకి వెళ్ళేసరికి ధర్మేంద్ర గారు వసుధారని తన పక్కనే కూర్చోబెట్టుకొని, ఏం జరిగింది, అంతా సవ్యంగానే ఉందా, ఎక్కడికి వెళ్ళారు అని అడిగారు. వసుధార వెటకారంగా నవ్వుతూ ఆయన వైపు చూసి, అసలేమీ తెలియదన్నట్టే భలే మాట్లాడుతున్నారు డాడీ. మీ అల్లుడు మీకన్నీ చెప్పే చేస్తాడని నాకు తెలుసులే. ఇక యాక్టింగ్ ఆపి మీ అల్లుడు గారిని ఏం జరిగిందో అడగండి, రీల్స్ వేసి మరీ చెప్తాడు అని చెప్పి వర్షిత్కి ఫుడ్ కలపటానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతే ధర్మేంద్ర గారు వసుధార వైపు పిచ్చిమొహం వేసుకొని చూస్తూ, రిషి వచ్చాక దీనిలో మార్పు వస్తుంది అని అనుకున్నారు. ఇంతలో రిషి లోపలికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న వసుధార వైపు చూస్తూనే ధర్మేంద్ర గారి పక్కన కూర్చోగానే ధర్మేంద్ర గారు అది గమనించి నవ్వుతూ రిషి చెవిలో చాలా చిన్నగా, అందంగా ఉంది కదా అని అడిగారు. అని రిషి వసుధారనే చూస్తూ ఎవరు అడుగుతున్నారో కూడా పట్టించుకోకుండా చెప్పాడు. అది గమనించిన ధర్మేంద్ర గారు నవ్వుకుంటూ, ముద్దు కూడా పెట్టాలనిపిస్తుంది కదా అని మరోసారి చిన్నగా అడగగానే, అవును అనిపిస్తుంది, కానీ రాక్షసి కొరికి కొట్టి చంపేస్తుంది ముద్దు పెడితే అని అంటూ పక్కకి చూసేసరికి ధర్మేంద్ర గారు నవ్వాపుకుంటూ తన వైపే చూస్తూ ఉంటే రిషి ఆశ్చర్యపోయి, మావయ్య మీరా, సారీ గమనించుకోలేదు అని అన్నాడు. ఈ వయసులో గమనించుకోకుండానే ఉంటారులే రిషి, ఎక్స్పీరియన్స్ ఉంది నాకు కూడా అని ముసిముసిగా నవ్వుతూ చెప్పారు ధర్మేంద్ర గారు. రిషి నవ్వుతూ, అయితే మీరు కూడా ఆ రోజుల్లో మంచి రొమాంటిక్ పర్సన్ అన్నమాట అని అల్లరిగా అంటుంటే, ఎవరైనా నీ వయసులో అలానే ఉంటారులే రిషి, ఇందుకే అసలేం జరిగింది, వెళ్ళిన పని కంప్లీట్ అయ్యిందా, ఎవరు ఇదంతా చేశారో తెలిసిందా అని అడిగారు. హా మావయ్య, అన్నీ తెలిసాయి, కానీ సాయంత్రం మాట్లాడుకుందాం, ఇప్పుడు కాదు. వసుధార ఇక్కడే ఉంది, తను వింటే మళ్ళీ తను డల్ అవుతుంది, అది నాకు ఇష్టం లేదు అని చెప్పి వసుధార దగ్గరికి వెళ్ళిపోయాడు రిషి. వసుధార రిషి వచ్చేది గమనిస్తూనే వర్షిత్కి తినిపిస్తూ ఉంది. ఇంతలో రిషి వసుధార పక్కన చైర్లో కూర్చొని వర్షిత్ని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, మరి నాకు అంటూ క్యూట్గా మొహం పెట్టాడు.
అంటూ వసుధార అయోమయంగా చూస్తే, నాకు చాలా ఆకలి వేస్తుంది, మరి నాకు తినిపించవా వసు అని క్యూట్నెస్ ఓవర్లోడెడ్గా ఫేస్ పెట్టి అడిగాడు రిషి. రిషి ఫేస్ చూసి వసుధార మనసులోనే నవ్వుకుంటూ, ఇది పిల్లలకి పెట్టేది, నీకు పెట్టేది కాదు. నీకంత ఆకలిగా ఉంటే అదిగో ఎదురుగా డిషెస్ అన్నీ ఉన్నాయి కదా, పెట్టుకొని తినేసేయ్ అని చెప్పి వర్షిత్కి తినిపిస్తూ ఉంటే, నేనంటే నీకు లెక్క లేకుండా పోతుంది వసు, అందుకే ఇలా ఆకలి అంటున్నా కనీసం వడ్డించటం లేదు. పో, నేను తినను నువ్వు పెట్టేంత వరకు అని చెప్పి వర్షిత్కి తినిపిస్తూ ఉంటే వసుధార వైపు ఇంటెన్స్గా చూస్తూ ఉన్నాడు రిషి. ఆ చూపుకి వసుధార ఇబ్బందిగా కదులుతూనే వర్షిత్కి తినిపించటం దిష్టి తీయటం అయిపోయి వర్షిత్ మూతి తుడిచి ఆడుకోమని పంపించేశాక రిషి ఆతృతగా, ఇప్పుడు వర్షిత్కి పెట్టడం అయిపోయింది కదా, వాడికి పెట్టినట్టే నాకు పెట్టు వసు, ప్లీజ్ ప్లీజ్ అని క్యూట్గా అడిగాడు. వసుధార చిరుకోపం ప్రదర్శిస్తూ, నీకు నువ్వు తినలేవా రిషి, రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నావు అని కావాలని అంటుంటే అప్పుడే వచ్చిన ధర్మేంద్ర గారు, అల్లుడు గారు ముచ్చట పడుతున్నారు కదా వసు, పెట్టచ్చు కదా అని అన్నారు. వాళ్ళ వెనక వచ్చిన పని మనిషి కూడా, అవును చిన్నమ్మ పెట్టచ్చు కదా బాబుగారికి, పాపం ఎప్పుడు తిన్నారో ఏమో, ఉదయం టిఫిన్ కూడా సరిగా చేయలేదు నేను గమనించాను, మీరేమో కడుపు నిండా తినేసి వెళ్ళారు అని చురకంటించగానే వసుధార వాళ్ళిద్దరి వైపు ఒకసారి సీరియస్గా చూసి రిషికి వడ్డించి ప్లేట్ ముందు పెట్టగానే రిషి మొహం తిప్పేస్తూ, నువ్వు పెడితేనే తింటాను, లేదంటే లేదు, నువ్వు పెట్టేంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను, ఈ రిషి మాటంటే మాటే అని అన్నాడు వసుధారతో ఎలా అయినా గోరుముద్దలు పెట్టించుకోవాలన్న నెపంతో. వసుధార విసుగ్గా రిషి వైపు చూస్తూ రిషి అంటుంటే ధర్మేంద్ర గారు పని మనిషి వెనక నుంచి పెట్టండి అని అనటంతో తప్పక సరే పెడతాను ఆపట్టు అనగానే రిషి కళ్ళల్లో మెరుపు వచ్చి, నా వసు గుడ్ గర్ల్, చెప్పిన మాట వింటుంది ఇలానే అని అంటూ పెట్టు పెట్టు చాలా ఆకలిగా ఉంది అంటూ అనగానే వసుధార చికెన్ రైస్ కలిపి తినిపిస్తూ నువ్వు కూడా తినే అంటూ వసుధార దగ్గర రిషి ముద్ద పెట్టగానే వసుధార కళ్ళల్లో నీటి చెమ్మ చేరింది. తను ఏ రోజైతే రిషి చేతుల్లో బలయ్యిందో ఆ రోజు నుంచి తనని తానే కాకుండా అందరినీ పట్టించుకోవటం వదిలేసింది, ఆఖరికి ధర్మేంద్ర గారిని కూడా. ఇక డెలివరీ అయ్యాక జరిగిన అవమానాలు తట్టుకోలేక పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిన సమయంలో ధర్మేంద్ర గారు ఒకవైపు వర్షిత్ని చూసుకుంటూనే వసుధారని చంటి పిల్లలా చూసుకున్నారు.
బిడ్డ కోసమైనా నార్మల్ అవ్వమని పాలబుగ్గలతో బోసి నవ్వులతో చిరునవ్వులు చిందిస్తున్న వర్షిత్ని వసుధారకి చూపించడంతో వాడి కోసమైనా బ్రతకాలి అనుకుని వసుధార తనని తాను నార్మల్ చేసుకుంది. అలా నార్మల్ అయ్యే క్రమంలో ఎప్పుడు తన మనసు రాయిగా మారిపోయిందో కూడా గుర్తించలేదు తను. ఎప్పుడైనా ధర్మేంద్ర గారు గోరుముద్దలు తినిపిస్తానన్నా ఏ రోజు పెట్టించుకోలేదు. తండ్రిని అవమానాల పాలు చేసి బాధ పెట్టిన కూతురుగా ఆయన ప్రేమ పొందే హక్కు లేదని తనలో తానే అనుకుని పైకి గంభీరంగా ఉందే తప్ప లోపల ఇన్ని సంవత్సరాలు చాలా నలిగిపోయింది. అటువంటిది ఇప్పుడు రిషి ప్రేమగా నోటి దగ్గర అన్నం పెట్టగానే అవన్నీ గుర్తుకు వచ్చి గుండెల్లో బాధ పొంగింది. కానీ వెంటనే ఆ కన్నీళ్లు ఎవరూ చూడకుండా తుడిచేసుకుంది. బట్ రిషి నుంచి తప్పించుకోలేకపోయింది. వసుధార కళ్ళల్లో నీటి చెమ్మ చూసిన రిషి మనసు మరోసారి గాయపడింది, అదంతా తన వల్లే అని. 2 నిమిషాలైనా కూడా వసుధార అన్నం తినకపోవటంతో రిషి ఇంకొంచెం ముందుకు తెచ్చి, తిను వసు, నువ్వు కూడా తిని చాలా టైం అవుతుంది కదా, ఆకలి అవుతూ ఉండి ఉంటుంది అనగానే వసుధార రిషి కళ్ళల్లోకి చూస్తూ నోరు తెరిచింది. అది చూసి రిషి సంతోషంగా తనకి తినిపిస్తూ ఉన్నాడు. అదంతా చూస్తున్న ధర్మేంద్ర గారు పని మనిషి ఎంతో సంతోషంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఇంతలో ధర్మేంద్ర గారు వసుధారని కదిలిస్తూ, నువ్వు కూడా పెట్టు వసు అని అనగానే వసుధార సరే అని తల ఊపి రిషికి తినిపిస్తూ హ్యాండ్ వాష్ చేసుకున్నాక వర్షిత్ని తీసుకుని రెస్ట్ తీసుకుంటామని రూమ్లోకి వెళ్ళిపోయింది. వసుధార అక్కడ ఉండలేక. వసుధారని గమనిస్తూ ఉన్న రిషి తను దేని గురించో బాధపడుతుందని అర్థం చేసుకుని, మీరు కూడా రెస్ట్ తీసుకోండి అంకుల్ అని చెప్పి వసుధార వెనకే రూమ్లోకి వెళ్ళిపోయాడు. వసుధార రిషితో ఎలా మాట్లాడాలి, ఎలా అతనికి సారీ చెప్పాలని ఆలోచిస్తూనే వర్షిత్ని జోకొడుతూ ఉంటే వర్షిత్ వసుధార గుండెల మీద పడుకొని నిద్రకి ఊగుతూ కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో రిషి వర్షిత్ మరో పక్కన పడుకుని వసుధార వైపే చూస్తూ మనసులో, ఏంటిది వసు నేను వచ్చింది కూడా గమనించుకోనంతగా ఆలోచిస్తుంది, దేని గురించి, ఈరోజు కొంచెం వియర్డ్గా బిహేవ్ చేస్తుందేంటి, వసుమతి ఇంట్లో నన్ను సపోర్ట్ చేసింది, కార్లో ముద్దు పెడితే కోపగించుకుంది, ఇప్పుడు ఇక్కడ గోరుముద్దలు పెట్టమంటే గొడవ చేయకుండా పెట్టేసింది, దీని అర్థం ఏంటి, నన్ను యాక్సెప్ట్ చేసిందా లేదంటే నా తప్పు లేదని జాలి చూపిస్తుందా, అందరి మధ్య నేను కూడా మోసపోయానని నమ్ముతుందా అని ఆలోచిస్తూనే ఉన్నాడు.
ఇంతలో వర్షిత్ నిద్రపోగానే రిషి వర్షిత్ని జాగ్రత్తగా పిల్లో మీదకి చేర్చి వసుధార పక్కన చేరి తన నడుము చుట్టూ చేయి వేసి తన మీదకి తెచ్చుకొని, ఏమైంది వసు, ఎందుకు డల్గా ఉన్నావు అని ముందుకు పడిన తన ముంగుర్లని చెవి వెనక పెడుతూ అడిగాడు. వసుధార ఏం చెప్పకుండా తలదించుకుని ఉంటే రిషి వసుధార గడ్డం కింద వేలిని పెట్టి పైకి లేపి, ఏమైంది వసు అని అడుగుతూ తన కళ్ళల్లో నీటి చెమ్మ చూసి, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా తన కన్నీళ్లు తుడుస్తూ అడిగాడు రిషి. రిషి మాటలకి వసుధార అతని గుండెల మీద వాలిపోయి నడుం చుట్టూ చేయి వేసి, sorry Rishi, I'm so sorry, నిన్ను చాలా బాధ పెట్టాను కదా, నిజ నిజాలు తెలుసుకోకుండా నిందించాను, నువ్వే నన్ను మోసం చేశావనుకుని బాధ పెట్టాను, నా కొడుకుని కూడా దూరం చెయ్యాలనుకున్నాను, సారీ, రియల్లీ సారీ రిషి, నిజంగా నాకు తెలియదు మన వెనక ఇంత జరిగిందని, నువ్వు చెప్తున్నా అర్థం చేసుకోలేదు, I'm a fool అని ఏడుస్తూ అంది వసుధార. వసుధార తనని అర్థం చేసుకున్న ఆనందంలో మునిగి తేలిన రిషి మరుక్షణంలో వసుధార ఏడుపు చూసి, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు వసు, నువ్వున్న పరిస్థితుల్లో నువ్వు రియాక్ట్ అయ్యింది కరెక్ట్, ఏ అమ్మాయి అయినా అలానే రియాక్ట్ అవుతుంది, ఇంకా చెప్పాలంటే నీకంటే దారుణంగా రియాక్ట్ అవుతుంది. నువ్వు మనసుతో ఆలోచించి అమ్మాయివి కాబట్టి నేను బలవంతంగా నీ జీవితంలోకి వచ్చినా నన్ను ఏమీ అనలేదు. నీ మనసు నాకు తెలుసు వసు, నువ్విలా ఏడిస్తే ఎలా చెప్పు, ఏడవకురా అని బుజ్జగించటానికి ట్రై చేశాడు రిషి. రియల్లీ సారీ రిషి, నీకు ఎలా క్షమాపణలు చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అని వసుధార రిషి మాటలు పట్టించుకోకుండా ఏడుస్తూ ఉంటే, ఓకే నాకు సారీ చెప్తే నువ్వు నార్మల్ అవుతావా, ఏడుపు ఆపేస్తావా అని అడిగాడు రిషి. హా రిషి చెప్పు, ఏం చేయమంటావు అని అడిగింది వసుధార. ఎలా అయినా రిషికి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తే రిషి అంతే మనస్ఫూర్తిగా తనని ఫర్గివ్ చెయ్యాలని. అయితే ఒక ముద్దు పెట్టు, ఆ ముద్దులో నీ ప్రేమ, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేశావన్న నిజం నాకు తెలిసేలా పెట్టు, అప్పుడు నేను నిన్ను క్షమించేస్తాను అని అల్లరిగా అన్నాడు రిషి.
రిషి మాటలకి వసుధార కళ్ళు పెద్దవి చేసి ఏంటి అని అడిగింది. ముద్దే మొద్దు అంటూ రిషి వసుధార నుదుటి మీద మొట్టగానే వసుధార చిరుకోపంగా రిషి వైపు చూస్తూ ఇష్టంగా రెండు చెంపలు పట్టుకుని నుదుటి మీద పెదవుల ఆనించగానే రిషి సంతోషంగా కళ్ళు మూసుకున్నాడు. 2 నిమిషాల తర్వాత రిషి నుంచి దూరం జరుగుతున్న వసుధారని జరగనివ్వకుండా, నన్ను నీ భర్తగా మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేశావా వసు అని ప్రేమగా అడిగాడు. వసుధార రిషి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఇలా చెప్పింది. ఎలా చెప్పింది? మీరు గెస్ చేసి చెప్పండి friends. Thank you for listening and please like, share, comment and subscribe.